లిబ్రా ఎలక్ట్రిక్ రోటీ మేకర్ని ఉపయోగిస్తున్నప్పుడు పిండి తయారీ ప్రక్రియ చాలా కీలకమైన భాగం. మీరు పిండిని సరిగ్గా తయారు చేయకపోతే మీకు తప్పుడు రకమైన రోటీలు వచ్చే అవకాశం ఉంది. అవి మందంగా లేదా స్థిరంగా ఉండవు మరియు తినదగినవి కావు. జోడించాలి ఫ్లోర్ మరియు ఒక కప్పు నీరు. మేము మిమ్మల్ని జోడించమని అడుగుతున్నది కొంచెం ఎక్కువగా ఉందని మీరు మీ ఇంట్లో తయారు చేస్తున్న పిండితో పోలిస్తే. కానీ లిబ్రా ఎలక్ట్రిక్ రోటీ మేకర్ని ఉపయోగిస్తున్నప్పుడు మేము రెండు కప్పుల ఫ్లోర్తో ఒక కప్పు నీటిని జోడించడం. పిండి యొక్క సరైన స్థిరత్వాన్ని పొందడానికి ఒక టేబుల్ స్పూన్ నూనె లేదా ఒక టీ స్పూన్ నూనెను జోడించవచ్చు. అవసరమైతే మీరు పిండిలో మీ ప్రాధాన్యత ప్రకారం. అది తప్పనిసరి కాదు. పిండిలో నీటిని ఉంచేటప్పుడు లేదా జోడించేటప్పుడు మొత్తం నీటిని ఒకేసారి కలపవద్దు. పిండి స్థిరత్వం రాదు. నీటిని భాగాలుగా వేసి పిండిని కలపడం మరియు పగులగొట్టడం కొనసాగించండి. వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. స్థిరమైన పిండి. మీరు సరైన పిండిని పొందిన తర్వాత లిబ్రా ఎలక్ట్రిక్ రోటీ మేకర్తో ఉపయోగించినప్పుడు మాత్రమే మీకు సరైన రోటీలు లభిస్తాయి. మీ పిండి తయారీ ప్రక్రియ పూర్తయిన తర్వాత మీరు పిండిని ఒక గుడ్డతో లేదా బహుశా ఒక ప్లేట్తో కప్పి రోటీలను తయారు చేయడం ప్రారంభించే ముందు ముప్పై నిమిషాలు పక్కన పెట్టాలి. పిండిని ఉపయోగించడం.